పోయిన సంవత్సరం ఉగాది పండుగకు అమ్మ ఉన్నది, ఈ పాట పాడింది. కానీ ఈ సంవత్సరం ఉగాదికి అమ్మ లేదు. కానీ ఈ పాట అలాగే నిలిచిపోయింది. అమ్మ యాదిలో ఈ పాట. ఉగాది పండుగ వచ్చింది, జగాన శోభ హెచ్చింది. ఉగాది పండుగ వచ్చింది, జగాన శోభ హెచ్చింది. ఉల్లాసంబును తెచ్చింది, పిల్లలకెన్నో ఇచ్చింది. ఉల్లాసంబును తెచ్చింది, పిల్లలకెన్నో ఇచ్చింది. ఉగాది పండుగ వచ్చింది, జగాన శోభ హెచ్చింది. తెల తెలవారగలేచారు, కలవడంబులు చల్లారు. తెల తెలవారగలేచారు, కలవడంబులు చల్లారు. రంగవల్లికలు తీర్చారు, మంగళ తోరణాలు కట్టారు. రంగవల్లికలు తీర్చారు, మంగళ తోరణాలు కట్టారు. ఉగాది పండుగ వచ్చింది, జగాన శోభ హెచ్చింది. ఉగాది పండుగ వచ్చింది. బాపనయ్య గారొచ్చారు, పంచాంగంబును తెచ్చారు. బాపనయ్య గారొచ్చారు, పంచాంగంబును తెచ్చారు. గ్రహచారంబును నుడివారు, కానుకలిమ్మని అడిగారు. గ్రహచారంబును నుడి అరు, కానుకలిమ్మని అడిగారు. ఉగాది పండుగ వచ్చింది, జగాన శోభ హెచ్చింది. అమ్మని మారాం చేస్తాము, కమ్మని వంటలు తింటాము. అమ్మని మారాం చేస్తాము, కమ్మని వంటలు తింటాము. ఇల్లిల్లు మేం వెళతాము, బెల్లం పంచి పెడతాము. ఇల్లిల్లు మేం వెళతాము, బెల్లం పంచి పెడతాము. ఉగాది పండుగ వచ్చింది, జగాన శోభ హెచ్చింది. ఉగాది పండుగ వచ్చింది. Thank you.